హాయ్, హలో, నమస్తే, welcome to Deeti news. నేను మీ దీటి వెంకటస్వామి. ఈరోజు వివిధ పేపర్లో ఉన్న ముఖ్యాంశాలు మనం చూద్దాం. ఈ మగువలు గని పార్టీలు సింగరేణి బొగ్గు గనుల్లో పనిచేసేందుకు వెనకాడని అమ్మాయిలు. ఇప్పటికే 600 మందికి పైగా సింగరేణి గనిలో చేరిక. బీటెక్, ఎంటెక్, ఎంబీఏ చదివి కఠిన శ్రమకు సై అంటూ సింగరేణిలో పనిచేసేందుకు ముందుకు వస్తున్న అమ్మాయిలు. సింగరేణి బొగ్గు గనుల్లో త్రవ్వకాలకు బయలుదేరిన అమ్మాయిలు ఈ చిత్రంలో చూడొచ్చు. డంపర్ను నడిపే అవకాశం మాకివ్వండి, మేమేం తక్కువ కాదు అంటున్న అమ్మాయిలు ఈ చిత్రంలో చూడొచ్చు. ఈ యువతి పేరు ఎం శిరీష, బీకాం కంప్యూటర్లో డిగ్రీ ఉత్తీర్ణురాలు. మందమరి వద్ద గల ఉపరితల ఓపెన్ కాస్ట్ బొగ్గు గనిలో బదిలీ వర్కర్గా మార్చిలో సింగరేణి సంస్థలో ఉద్యోగ ప్రస్థానం ప్రారంభించారు. 2 రోజుల క్రితం సింగరేణి సిఎండి ఎన్ బలరాం మహిళా ఉద్యోగులతో వీడియో కాన్ఫరెన్స్ నిర్వహించగా తనకు డంపర్ వాహనం నడిపే పని ఇవ్వాలని కోరడంతో ఆయన ఒకంత ఆశ్చర్యానికి గురయ్యారు. ఆ పని ఎంత శ్రమతో కూడుకున్నదో తెలియడం ఆయన ఆశ్చర్యానికి కారణం కాగా, తెలిసి అంత తెగువ ప్రదర్శించడం ఆమె సాహసానికి నిదర్శనం అంటూ సింగరేణి సిఎండి బలరాం ఆమెకు అభినందన తెలిపారు. అంతరిక్షం, సముద్ర గర్భం ఇలా ప్రవేశించిన రంగం ఏదైనా అందులో తమ ముద్ర వేసుకుంటున్నారు ఈ కాలం అమ్మాయిలు. మేధోపరమైన ఉద్యోగమే కాదు, శారీరక శ్రమతో కూడిన పనుల్లోనూ సత్తా చాటుకుంటూ తాము పురుషులకు ఏమాత్రం తీసిపోమని నిరూపిస్తున్నారు ఈ మహిళలు. కఠిన వాతావరణ పరిస్థితులు ఉన్న సింగరేణి బొగ్గు గనుల్లోనూ పనిచేసేందుకు ముందుకొస్తున్నారు అమ్మాయిలు. అలాగని వీరంతా అక్షర జ్ఞానం లేని వారేం కాదు. చిన్నప్పటి నుంచి కాయ కష్టం చేసిన వారు అంతకన్నా కాదు. ఉన్నత చదువులు చదివిన విద్యావంతులు ఈ అమ్మాయిలు. బదిలీ వర్కర్గా చేరుతున్న అమ్మాయిల్లో డిగ్రీ, పీజీలు చదివిన ఉన్నత విద్యావంతులు ఉండడంతో వారిని బొగ్గు తవ్వకాలకి పరిమితం కాకుండా కార్యాలయాల్లో లేదా గనుల్లో అవసరమైన ఇతర పనులు అప్పగిస్తున్నారు. సంస్థలో వివిధ దశల్లో 600 మందికి పైగా మహిళలు ఉద్యోగాలు పొందారు. వీరిలో సాంప్రదాయ డిగ్రీ పాస్ అయిన వారు 250 మంది కాగా, బీటెక్ 60 మంది, ఎంటెక్ 11 మంది, ఇంకా పలువురు ఎంబీఏ, ఎంసీఏ వంటి పీజీలు చదివిన వారు కూడా ఉన్నారు. ప్రస్తుతం సంస్థలో మహిళా ఉద్యోగుల సంఖ్య 10% కన్నా తక్కువే. వివిధ ఉద్యోగాలకు నిర్వహిస్తున్న రాత పరీక్షల్లోనూ అమ్మాయిలు ప్రతిభ చూపుతున్నందున వారి సంఖ్య త్వరలో గణనీయంగా పెరుగుతుందని ఆశిస్తున్నాం అని సింగరేణి వర్గాలు తెలిపాయి. సింగరేణిలో మహిళా ఉద్యోగులు చేరడంపై సిఎండి బలరాం వ్యాఖ్య ఒకటి చూద్దాం. గనుల్లో బొగ్గు తవ్వకాలకు సిద్ధమంటూ చదువుకున్న అమ్మాయిలు ముందుకు రావడం శుభ పరిణామం.
పుట్టి పెరిగిన ప్రాంతంలో కొలువు చేసుకోవచ్చనే భావన, సింగరేణిలో ఉద్యోగ భద్రత ఉంటుందనే నమ్మకంతో ఎక్కువ మంది అమ్మాయిలు సంస్థలో ఉద్యోగ బాధ్యతలు స్వీకరించేందుకు ఆసక్తి చూపుతున్నారు. గనుల్లోకి వెళ్ళడానికి కష్టమైన పనులు చేసేందుకు కూడా సిద్ధపడుతున్నారు. చేరిన వారెవరు ఫలానా పని చేయం అనే మాట అనడం లేదు. బొగ్గు నింపిన డంపర్ వాహనాన్ని ఉపరితల గనులో కొండ చర్యల మాదిరిగా ఏటవాలుగా ఉండే మట్టి రోడ్లపై నడుపుతూ పైకి తీసుకురావాల్సి ఉంటుంది. అలాంటి పని చేసేందుకు అవకాశం ఇవ్వాలని శిరీష అనే ఉద్యోగి అడిగారు. ఆమె మనోధైర్యం చూసి నాకు ముచ్చటేసింది అంటూ సింగరేణి సిఎన్ఎండి బలరాం చెప్పారు. సింగరేణిలో ఉద్యోగంలో చేరిన కొంతమంది అమ్మాయిల మాటల్లో చూద్దాం. నేను సిద్ధపడే సింగరేణిలో ఉద్యోగం చేరాను అంటున్న జానపట్ల స్వప్నిక, బదిలీ వర్కర్, భద్రాద్రి జిల్లా. మా నాన్న సాంబయ్య కొత్తగూడెం కని జనరల్ మజ్దూర్గా పనిచేసేవారు. బీటెక్ చదివిన నేను ఆయన స్థానంలో నెల రోజుల క్రితం సంస్థలో చేరాను. ప్రస్తుతం పర్సనల్ విభాగంలో పనిచేస్తున్నా. గనిలో బొగ్గు తరలింపు పనులు చేయాల్సిందే, అయినా ఆందోళన చెందడం లేదు. సంస్థ అన్ని రకాలుగా రక్షణ కల్పిస్తుందేమనే నమ్మకం ఉంది అంటున్న స్వప్నిక. అదేవిధంగా పోతుల సౌజన్య, రుద్రంపూర్. అందరితో పాటు నేను శ్రమిస్తా అంటూ బీకాం చదివిన నాన్న కన్వేయర్ ఆపరేటర్గా రుద్రంపూర్లో కోల్ హ్యాండ్లింగ్ ప్లాంట్లో పనిచేశారు. ఆయన స్థానంలో నెల రోజుల క్రిందట కొలువులో చేరాను. అందరితో పాటు శ్రమిస్తున్నా. కష్టపడి పనిచేసే ఆసక్తి ఉంటే ఏ ఉద్యోగమైనా ఒకటే. ఇక్కడ చేరిన తర్వాత శ్రమ విలువ నాకు తెలుస్తుంది అంటున్న పోతుల సౌజన్య, రుద్రంపూర్. అదేవిధంగా పారుపల్లి హారిక, కుటుంబానికి తోడుగా ఉండేందుకే నేను సింగరేణిలో చేరాను అంటున్న హారిక. నేను ఎంబీఏ ఫైనాన్స్లో పీజీ పూర్తి చేశా. నాన్న రామ్ కుమార్ గోదావరిఖని ఉపరితల బొగ్గు గనుల్లో జనరల్ మజ్దూర్గా పనిచేసేవారు. గుండె సమస్యలతో పనిచేయలేని పరిస్థితి వచ్చారు. అక్క హైదరాబాద్ లో ఉంటుంది. నాన్నకు తోడుగా ఉండాలనే ఉద్దేశంతో ఆయన స్థానంలో 5 నెలల కిందట నేను సింగరేణిలో ఉద్యోగంలో చేరా. ప్రస్తుతం పర్సనల్ విభాగంలో పనిచేస్తున్నా. మున్ముందు గనిలో బొగ్గు తవ్వకం తరలింపు పనుల్లోకి వెళ్ళడానికి కూడా నేను సిద్ధం అంటూ హారిక చెప్తుంది. One family, one vision, one mission. ఒకే కుటుంబం, ఒకే లక్ష్యం, ఒకే గమ్యం అంటూ సింగరేణిలో పనిచేస్తున్న అందరూ ఒకే కుటుంబం లాగా పనిచేస్తూ సింగరేణి పురోగాభివృద్ధికి పనిచేస్తున్నాను. అందరికీ జై సింగరేణి, జై జై సింగరేణి. సింగరేణి బొగ్గు గనులు ఇక టూరిస్ట్ ప్లేసులు. ఓపెన్ కాస్ట్ మైన్స్ వద్ద హోటళ్లు, రెస్టారెంట్ల ఏర్పాటుకు కసరత్తు. సింగరేణిలో మూసివేసిన ఓపెన్ కాస్ట్ బొగ్గు గనులను టూరిస్ట్ ప్లేసులుగా మార్చడంతో పాటు సమీప గ్రామాల ప్రజలకు ఉపాధి కల్పించే మార్గాలపై యాజమాన్యం ప్రణాళికలు రూపొందిస్తుంది. కోల్ మైన్స్ నుంచి వచ్చే నీటిని వినియోగించుకుంటూ ఫ్లోటింగ్ హోటళ్లు, రెస్టారెంట్లు, చేపల పెంపకం, వనాల పరిరక్షణ వంటి చర్యలు తీసుకోవాలని కేంద్ర బొగ్గు గనుల శాఖ మంత్రి జి కిషన్ రెడ్డి సూచించారు. ఇందుకోసం స్థానిక సహాయక సంఘాలను ప్రోత్సహించాలని చెప్పారు. దీంతో వాటి సాధ్యాసాధ్యాలపై సింగరేణి సిఎన్ఎండి బలరాం నాయక్ దృష్టి సారించారు అంటూ ఒక న్యూస్ చూస్తున్నాం.
ఇప్పటివరకు వివిధ పేపర్లో ఉన్న ముఖ్యాంశాలు మనం చూశాము. ఈ ఛానల్ చూస్తున్న ప్రేక్షకులు, శ్రేయభిలాషులు, మిత్రులకి నా యొక్క రిక్వెస్ట్, దయచేసి మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవాల్సిందిగా కోరుతున్నాను. చూస్తూనే ఉండండి దీటి న్యూస్. నేను మీ దీటి వెంకటస్వామి.